జిల్లా కేంద్రంలోని అమిలియో hospital National Accreditation Board for Hospitals and Health Care Providers గుర్తింపు పొందింది. ఆధునిక పరికరాలు, నిపుణులైన వైద్య బృందంతో అత్యుత్తమ ప్రమాణాలను పాటించడం వల్ల ఈ గుర్తింపు లభించిందని హాస్పిటల్ ఎండీ డాక్టర్ చాపెప్ లక్ష్మీప్రసాద్ తెలిపారు. గురువారం బళ్ళారి చౌరస్తాలోని ఆసుపత్రి ప్రాంగణంలో మీడియాతో మాట్లాడిన ఆయన, ఎన్ఏబిహెచ్ సర్టిఫికేట్ రావడం మా ఆసుపత్రి అభివృద్ధికి ప్రోత్సాహం కలిగించింది. భవిష్యత్తులో సదుపాయాలు, వైద్య సేవలను మరింత మెరుగుపరిచేందుకు వైద్యులు, సిబ్బందితో కలిసి కృషి చేస్తామన్నారు. ఆసుపత్రిలో నిరంతరం ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉంటాయని, ప్రజలు వాటిని వినియోగించుకోవాలని ఆయన కోరారు. అనంతరం హాస్పిటల్ ఆవరణలో కేక్ కట్ చేసి సిబ్బందితో కలిసి సంబరాలు జరుపుకున్నారు.
సో మా అమిలియో హాస్పిటల్ అన్ని టెస్టులు పాస్ అయ్యి ఎన్ఏబిహెచ్ స్టాండర్డ్ సాధించింది. సో దీంట్లో మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ కూడా దీనికి ట్రైన్ అయి ఉన్నారు. సో కాబట్టి మేము ఇంకా ఈ సర్టిఫికేట్ పొందినాక ఇంకా మాకు మా- మా- మెరుగైన వైద్యం ప్రజలకు అందించగలుగుతాము. సో ఈ యొక్క మంచి సదవకాశాన్ని కర్నూలు మరియు చుట్టుపక్కల ప్రజలందరూ ఉపయోగించుకొని, వాళ్ళకు ఇంకా మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ, మిగతా సదుపాయాలు, ఇన్సూరెన్సు, తర్వాత వేరే ఆరోగ్య భద్రత, రైల్వేస్ కానీ, ఈఎస్ఐ కానీ, ఆ, మిగతా అన్ని రకాల స- సపోర్ట్, కార్పొరేట్ వైద్య సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. క్యాన్సర్తో పాటు కార్డియాక్ వైద్యము, నెఫ్రాలజీ, న్యూరాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఆఫ్థాల్మాలజీ, కంటి ఆపరేషన్లు మేము ఆరోగ్యశ్రీ కింద పూర్తిగా ఉచితంగా చేస్తున్నాము. సో ఇంకా కాన్పులు ఉచితంగా చేస్తున్నాము. అన్ని రకాల ఆపరేషన్లు ఉచితంగా చేస్తున్నాము. కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తున్నాం. డయాలసిస్ ఉచితంగా చేస్తున్నాం. సో ఈ మంచి స్టాండర్డ్లో ఆరోగ్యశ్రీని కూడా ఉపయోగించుకొని ఈవెన్ మధ్యతరగతి వాళ్ళకు కూడా చాలా హై క్వాలిటీ వైద్యం అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. సో మేము ఇంకా ఈ సర్టిఫికేట్ పొందినాక ఇంకా దీన్ని మరింత బాధ్యతగా తీసుకుంటూ, ఇంకా మెరుగైన వైద్య స- సదుపాయాలు అందిస్తూ, ప్రజలకి, పేద ప్రజలకి, అందరి మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండాలని మేము ఈ- ఆ, ఇంకా మెరుగు కావడానికి ప్రతి క్షణం కృషి చేస్తూ ఉంటాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.